నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. రోటరీ క్లబ్ నూతన కార్యవర్గ సభ్యుల ప్రమాణ స్వీకారం. అధ్యక్షులు Gumma Srikanth Reddy, secretary YV Narayana, treasurer SK మస్తాన్లను అభినందించిన ఎమ్మెల్యే జీవి, మాజీ ఎమ్మెల్యే మక్కెన. యోగి వేమారెడ్డి సేవా సమితి ఆధ్వర్యంలో ఘనంగా మాజీ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి జయంతి వేడుకలు. రాజశేఖర రెడ్డి సేవలను కొనియాడిన సమితి అధ్యక్షులు శివారెడ్డి. వినుకొండ ఆర్టీసీ డిపోలో టీబీ నివారణపై అవగాహన కల్పిస్తూ వ్యాక్సినేషన్ కార్యక్రమం చేపట్టిన వైద్యుల బృందం. వ్యాక్సినేషన్ చేయించుకున్న ఆర్టీసీ డిపో డిఎంతో సహా మరికొందరు సభ్యులు. వినుకొండ నియోజకవర్గ రోటరీ క్లబ్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవం వినుకొండ పట్టణంలోని కారంపూడి రోడ్డులో ఉన్న బృందావనంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వినుకొండ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులతో పాటు మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు హాజరయ్యారు. నూతన కార్యవర్గ వినుకొండ నియోజకవర్గ రోటరీ క్లబ్ అధ్యక్షులు Gumma Srikanth Reddy, secretary YV Narayana, treasurer SK మస్తాన్ల చేత రోటరీ క్లబ్ ఆఫ్ జిల్లా governor K Sarath Chowdary, assistant governor Sumitra కుమార్లు ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జీవి, మాజీ ఎమ్మెల్యే మక్కెనలు నూతన కార్యవర్గాన్ని సత్కరించి అభినందనలు తెలిపారు. పాత కమిటీ సేవలను ప్రశంసిస్తూ కొత్త కార్యవర్గం గతం కన్నా మరిన్ని సేవా కార్యక్రమాలు చేయాలని సూచించారు. సేవలకు తమ సహాయం ఎప్పుడూ ఉంటుందని రోటరీ సేవలపై జీవి, మక్కెన ప్రత్యక్షంగా హర్షం వ్యక్తం చేశారు. అనంతరం వినుకొండ మున్సిపల్ చైర్మన్ దస్తగిరి షకీల జన్మదినం సందర్భంగా కేక్ కట్ చేసి షకీలకు ఎమ్మెల్యే జీవి, మాజీ ఎమ్మెల్యే మక్కెనలు శుభాకాంక్షలు తెలిపారు.
వినుకొండకి మీలాగా సేవ చేసే వాళ్ళ యొక్క ఆవశ్యకత చాలా చాలా ఉంది. మన ప్రాంతంలో పేదరికం ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతం, అలాగే సేవా కార్యక్రమాలు చేయడానికి గొప్ప ఆపర్చునిటీస్ ఉన్నటువంటి ప్రాంతం మంది. ఈ సందర్భంగా మీరు బాధ్యతలు బాగా నిర్వహించి మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పేసి కోరుతున్నాను. సో ఈ 1 ఇయర్ కాలంలో నంబర్ ఆఫ్ ప్రోగ్రామ్స్ చాలా చక్కగా జరిపి బాగా చేసి మంచి పేరు తీసుకొచ్చుకోవాలని కోరుకుంటూ ఈ నూతన కమిటీకి గట్టిగా చప్పట్లు కొట్టి ఆశీర్వదించాలని, అభినందించాలని కోరుకుంటూ లాస్ట్ ఇయర్ అంతా ఈ టీము కోటేశ్వరరావు గారు, రసూల్ గారు, అలాగే గురునాథం గారు వీరు మంచి సేవలు అందించారు. వారికి లాస్ట్ ఇయర్ అంతా సేవలు అందించినటువంటి వీరికి, అలాగే బెస్ట్ ప్రెసిడెంట్ అవార్డు తీసుకున్నటువంటి కోటేశ్వరరావు గారికి, టీం మెంబర్స్కి ఒకసారి చప్పట్లు కొట్టి వారిని అభినందించాలని చెప్పేసి నేను కోరుతున్నాను. భవిష్యత్తులో కూడా మళ్ళీ ఈ కొత్త టీంకి మీరు బాగా యాక్టివ్ సపోర్ట్ ఇవ్వాలని కోరుతున్నా. నేను మక్కెన మల్లికార్జున గారు ఇద్దరు కూడా చేరతాం మీ టీంలో.
లేడీస్ కూడా 12 మంది సభ్యులు లేడీస్.
అలాగే సో రేపు అంటే వచ్చి రేపు మంచి రోజు చూస్తే ఒక రోజు వచ్చి అమౌంట్ తీసుకుని వెళ్ళండి. అంటే గతంలో ఉన్న క్లబ్లో కూడా మెంబర్షిప్ తీసుకొని ఉన్నాము.
మీరు అవి రెండు చేసి పెట్టాలి సార్.
సో ఇలాంటి మీలాంటి వాళ్ళ సేవా కార్యక్రమాలను ప్రోత్సహించాలనేది మా అందరి ఉద్దేశం. ముఖ్యంగా మన వినుకొండలో మంచినీటి సమస్య చాలా చోట్ల ఉంది. అట్లాగే మన శరత్ చౌదరి గారు చెప్పినట్టు ఈ డయాలసిస్ యూనిట్ లేదు మనకి. అలాంటి ఏదైనా డయాలసిస్ యూనిట్ పెట్టి కొంచెం తక్కువ రేటుకి మంచి సర్వీస్ ఇస్తే బాగుంటుందని చెప్పేసి నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నా.
ఈ రోజున నూతనంగా పదవి బాధ్యతలు స్వీకరిస్తున్నటువంటి ఉమా శ్రీకాంత్ రెడ్డి గారు, ఏరువ వెంకటనారాయణ గారు, షేక్ మస్తాన్ గారు, అదేవిధంగా వారి బాడీకి ముందుగా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈనాటి కార్యక్రమానికి గౌరవ అతిథులుగా వచ్చినటువంటి మన స్థానిక శాసనసభ్యులు జీవి ఆంజనేయులు గారికి, అదేవిధంగా రోటరీ క్లబ్ వివిధ పదవుల్లో ఉన్నటువంటి మా సీనియర్ గౌరవ పెద్దలందరికీ, కెనడా నుంచి వచ్చినటువంటి మా మిత్రులకి, వచ్చినటువంటి రొటీరియన్స్కి, సోదరిమణులందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, రోటరీ క్లబ్తో నాకైతే దాదాపు 25 సంవత్సరాల అనుబంధం ఉంది. ఈ రోటరీ క్లబ్ ద్వారా చాలా కార్యక్రమాల్ని సమాజానికి ఉపయోగపడేటటువంటి ఎన్నో రకాలైనటువంటి కార్యక్రమాల్ని నేను శాసనసభ్యులుగా ఉన్న సమయంలో, తర్వాత ఆంజనేయులు గారు ఎమ్మెల్యే ఉన్న సమయంలో కూడా మరి ఈ నియోజకవర్గంలో చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా వందలాది బోర్లు, మంచినీటి బోర్లని వివిధ గ్రామాలలో దాదాపు 200 గ్రామాలలో రోటరీ క్లబ్ ద్వారా వారి సౌజన్యంతో చేయడం జరిగింది. అదేవిధంగా లిఫ్ట్ స్కీముల్ని తీసుకురావడం జరిగింది. అదేవిధంగా కుట్టు మిషన్ల నుండి ఈ విధంగా పేదవారికి ఉపయోగపడేటువంటి అనేక కార్యక్రమాల్ని రోటరీ క్లబ్ ద్వారా విరివిగా మన నియోజకవర్గంలో ఉపయోగించుకున్నాం. అవన్నీ కూడా ఫలితాలు ఇచ్చాయి. ఈ సందర్భంగా వారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, తప్పనిసరిగా రాబో రోజుల్లో కూడా ఈ నూతన కమిటీలో కూడా తప్పనిసరిగా మీరు ఫండ్స్ను మొబిలైజ్ చేసి, గౌరవ పెద్దలందరూ ఉన్నారు, ఎన్ఆర్ఐలు ఉన్నారు, తప్పనిసరిగా కంట్రిబ్యూషన్ కూడా మీరు ఇచ్చి మన ఎమ్మెల్యే గారి శివశక్తి ద్వారా కూడా మీకు కావాల్సినటువంటి కొంత ఏదైనా షేర్ దానాన్ని ఇస్తారు. తప్పనిసరిగా ఈ రోటరీ క్లబ్ ద్వారా మనకి ప్రభుత్వం ద్వారా మిగిలినటువంటి అనేక కార్యక్రమాలు ఉంటాయి, ప్రభుత్వం కాకుండా కూడా చేయగలిగినాయి. ఆ కార్యక్రమాలన్నింటినీ కూడా చేసేదానికి చక్కటి అవకాశం ఉంది. వాటన్నింటినీ కూడా గతంలో చేశారు, భవిష్యత్తులో కూడా చేయాలని సందర్భంగా కోరుకుంటూ మొత్తం రోటరీ క్లబ్ వారికి, రొటేరియన్స్కి, నూతనంగా బాధ్యత చేపడుతున్నటువంటి మిత్రులందరూ కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తున్నాను.
వినుకొండ బ్రాహ్మణ భవన్లో నియోజకవర్గ బ్రాహ్మణ డెవలప్మెంట్ సొసైటీ వేదమాత అర్చక పురోహిత విభాగం బ్రాహ్మణ సేవా సంఘం నిర్వహణలో భువనగిరి సుబ్రహ్మణ్యం అధ్యక్షతన సమాజ సేవకులు పివి సురేష్ ను ఘనంగా సన్మానించి అభినందించారు. అవసరం ఉన్న వారికి నిరంతరం అందుబాటులో ఉండే అవిశ్రాంత సేవకుడు, 83 సార్లు రక్తదానం చేసి ఎందరో ప్రాణాలు కాపాడిన ప్రాణదాత సురేష్ అని, ఇలాంటి మరెన్నో సేవలు చేయాలని బ్రాహ్మణ సొసైటీ అధ్యక్షులు మంత్రిరాజు సత్యనారాయణ, ప్రధాన కార్యదర్శి గాలి శ్రీనివాసరావు, శివశక్తి ఫౌండేషన్ మేనేజర్ గాలి రమణలు సురేష్ సేవలను ప్రశంసించగా, తన జీవితం సమాజ సేవకే అంకితమని, జరిగిన సన్మానంతో సమాజం పట్ల తన బాధ్యత ఇంకా పెరిగిందని సన్మాన గ్రహీత పివి సురేష్ పేర్కొన్నారు.
ఇంకో మీటింగ్లో మనందరం కూడా ఎవరైతే ప్రతిభ కలిగినటువంటి అందరినీ కూడా సత్కరించుకోవాలని చెప్పని మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూ కోరుకుంటూ, నాకు ఇంత ప్రేమ చూపించిన, ఇన్ని ఆశీస్సులు ఇచ్చిన మిమ్మల్ని అందరినీ కూడా నేను ఎప్పటికీ మరవలేనని చెప్పని సభాముఖంగా తెలియజేస్తూ ఆ పరమేశ్వరుని నేను ఒకటే కోరుకుంటున్నా. మొన్న ఈ మధ్య నాకు లైట్గా మైల్డ్ స్ట్రోక్ వచ్చింది కాబట్టి నేను మానసికంగా శారీరకంగా చాలా దృఢంగా ఉంటాను. అది అంతా కూడా శివయ్య దయగా నేను భావిస్తాను. ఇంకొంచెం ఆరోగ్యం ఇస్తే, బీపీ కంట్రోల్గా ఉంటే ఖచ్చితంగా 17 సార్లు ఇచ్చి ఒక్కొక్కరికి ఒక్కొక్క లక్ష్యం ఉంటుంది. అలానే నేను 95లో డిగ్రీ చదివేటప్పుడు పెట్టుకున్నటువంటి లక్ష్యం 100 సార్లు రక్తం ఇవ్వాలని, ఆ అవకాశాన్ని పరమేశ్వరుడు ఇవ్వాలని, మీ అందరి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.
జూలై 8వ తేదీ ఇసుకాసురులకు అంతం పలికిన శుభదినంగా నిలిచిపోతుందని వినుకొండ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు వినుకొండ టీడీపీ కార్యాలయంలో మాజీ శాసనసభ్యులు మక్కెన మల్లికార్జునరావుతో కలిసి నిర్వహించిన భవన నిర్మాణ కార్మికుల సమావేశంలో వ్యాఖ్యానించారు. ఉచిత ఇసుక విధానం పునరుద్ధరించిన సీఎం చంద్రబాబుకు ధన్యవాదాలు తెలిపిన జీవి, ప్రజా ప్రభుత్వం పేదల పక్షమేనని చంద్రబాబు మరోసారి నిరూపించారని, ఉచిత ఇసుక నిర్ణయంతో నిర్మాణ రంగానికి మేలు చేశారన్నారు. సొంతింటి కల నెరవేర్చుకునే వారికి భయం లేకుండా ఇల్లు కట్టుకోవచ్చునని, కేవలం రవాణా ఖర్చులు చెల్లించి కావలసిన ఇసుకను తీసుకోవచ్చునన్నారు. ఇసుకలో జగన్ ముఠా దోచుకున్న ప్రతి పైసా కక్కించటమే తదుపరి లక్ష్యమంటూ వ్యాఖ్యలు చేశారు. ఈ సందర్భంగా సిపిఐ సీనియర్ నాయకులు, తాపీ వర్కర్స్ యూనియన్ జిల్లా నాయకులు చంద్రపాటి శైదా మరికొందరు జీవీ మక్కెనలను అభినందిస్తూ సత్కారం చేశారు.
పరిపాలన దక్షతలో ఎన్నో సంస్కరణలు తెచ్చి అన్ని వర్గాల ప్రజలకు సంక్షేమాలు ఇచ్చి రాజకీయ నాయకులకు ఆదర్శంగా నిలిచిన మహానేత దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి అంటూ వినుకొండ నియోజకవర్గ యోగి వేమారెడ్డి సేవా సమితి ఆధ్వర్యంలో నిర్వహించిన రాజశేఖర రెడ్డి 75వ జయంతి వేడుకల కార్యక్రమంలో యోగి వేమారెడ్డి సేవా సమితి అధ్యక్షులు ఆర్ఏ శివారెడ్డి వ్యాఖ్యానించారు. జయంతి వేడుకలను సేవా సమితి సభ్యులతో కలిసి డాక్టర్ రాజశేఖర రెడ్డి చిత్రపటంతో పాటు యోగి వేమారెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం ఏర్పాటు చేసిన అల్పాహారాన్ని పంపిణీ చేశారు. ఈ సందర్భంగా రాజశేఖర రెడ్డి అందించిన సేవలను గుర్తు చేస్తూ ఆయన చూపిన బాటలో ప్రతి ఒక్కరూ నడవాలని పిలుపునిచ్చారు.
చేతులు ఎత్తద్దు. రాజశేఖర రెడ్డి గారి 75వ సంవత్సరం జన్మదిన జరుపుకుంటున్న సందర్భంగా శ్రీ యోగి వేమారెడ్డి వినుకొండ నియోజకవర్గం తరపున వారికి ఘనంగా నివాళులు అర్పించడం జరుగుతుంది. మరి ఆ మహానుభావుడిని అందరం కూడా గుర్తుంచుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. తెలుగు రాష్ట్రాల్లో ప్రజలకు ఆయన ఒక భరోసా, అభివృద్ధి సంక్షేమానికి రాజశేఖర రెడ్డి గారు ఒక చిరునామా. అర్హతే ప్రమాణంగా సంతృప్త స్థాయిలో పేదలందరికీ సంక్షేమ ఫలాలు అందించిన మహానుభావుడు ఆయన. వ్యవసాయానికి ఉచిత విద్యుత్ ఇస్తూ ఆ రోజు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 1100 కోట్ల సేద్యపు విద్యుత్తుని ఉచితంగా ఆయన రద్దు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు ఉన్నటువంటి 108 కానీ అట్లానే ఆరోగ్యశ్రీ కానీ అన్నిటిని కూడా ప్రవేశపెట్టినటువంటి ఘనత రాజశేఖర రెడ్డి గారికే దక్కుతుంది. మరి ఆ మహానుభావుడు చూపించినటువంటి బాటలోనే ఈ రోజు ఉన్నటువంటి ప్రభుత్వాలు కూడా ఆ రోజు ఆయన చేసినటువంటి సంక్షేమ ఫలాల్ని ఆసరాగా తీసుకొని వాటినే అభివృద్ధి చేస్తున్నారు తప్ప కొత్తగా వాళ్ళు ఎవరు కూడా ఏమీ చేయలేనటువంటి పరిస్థితి. కాబట్టి ఆ మహానుభావుడిని స్మరించుకుంటూ ప్రతి ఒక్క తెలుగువాడి గుండెల్లో కూడా ఆ రాజశేఖర రెడ్డి గారి యొక్క పేరు చిరస్థాయిగా నిలిచిందని చెప్పడానికి చాలా గర్వకారణంగా ఉంది. మరి ఈ రోజు ఆయన 75 సంవత్సరాలు అయినప్పటికీ కూడా, ఆయన జన్మించి 75 సంవత్సరాలు అయినప్పటికీ కూడా తెలుగు ప్రజల మనసుల్లో స్థిరస్థాయిగా ఉండి మరి ఆ మహానుభావుణ్ణి ఈ రోజు స్మరించుకోవడం జరుగుతుంది. ఆయనే కనుక ఉన్నట్లయితే తెలుగు రాష్ట్రాలు ఇంకా అభివృద్ధి పదంలో ముందుకు పోయాయని చెప్పి నేను గర్వకారణంగా చెప్తున్నాను. మరి అనివార్య కారణాల వల్ల ఆయన చనిపోయినప్పటికీ కూడా ఆయన సంక్షేమ ఫలాలనే ఈ రోజు ప్రభుత్వాలన్నీ కూడా ఆచరిస్తూ మరి ముందుకు జరగటం జరుగుతుంది. ముఖ్యంగా ఆయన పైసా డాక్టర్గా, ఆయన డాక్టర్గా ఉన్నప్పటికీ కూడా మరి పేదలకి పేదలకి మరి ఉచిత వైద్యం అందిస్తూ ఆ రోజు మరి ఒక పునాదిని వేయటం కూడా జరిగింది. మరి ఈ రోజు ఉన్నటువంటి ఆరోగ్యశ్రీ కింద అనేక మంది పేదవాళ్ళు ఆరోగ్యశ్రీ కింద మరి వైద్యం పొందుతున్నారంటే నిజంగా ఆయన ఘనతేనని చెప్పి చెప్పడానికి మాకు గర్వకారణంగా ఉంది. మరి ఆ మహానుభావుణ్ణి మన ఈ రోజు శ్రీ యోగి వేమారెడ్డి సేవా సమితి వినుకొండ నియోజకవర్గం తరపున స్మరించుకోవటం, ఆయన యొక్క జయంతి ఉత్సవాలని ఘనంగా జరుపుకోవటం మాకు సంతోషంగా ఉంది. కాబట్టి భావితరాలు ఆయన యొక్క ఆశయాలని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి మన రెడ్డి సోదర సోదరులందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈ రోజు ఆయనకి ఘనంగా నివాళులు అర్పిస్తున్నందుకు మా అందరికీ కూడా ఆనందంగా ఉందని చెప్పడానికి తెలియజేస్తున్నాను.
ఏపీ సీఎంగా చంద్రబాబు నాయుడుతో పాటు వినుకొండ ఎమ్మెల్యేగా జీవి ఆంజనేయులు భారీ మెజారిటీతో గెలుపొందిన సందర్భంగా మొక్కుళ్లు తీర్చుకునేందుకు నూజండ్ల మండలం టీడీపీ పార్టీ అధ్యక్షులు లక్ష్మీ నరసింహస్వామి సేవకులు మురళీకృష్ణ యాదవ్ కోటప్పకొండకు పాదయాత్ర చేపట్టారు. పాదయాత్ర చేపట్టిన మురళీకృష్ణ యాదవ్ ని వినుకొండ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ సేవకులు జాజుల మాల్యాద్రి సంఘీభావం తెలుపుతూ ఘనంగా సత్కరించారు. ఆయన చేపట్టిన పాదయాత్ర విజయవంతం కావాలని ఆకాంక్షించారు. వినుకొండ ఏపీఎస్ ఆర్టీసీ డిపోలో టీబీ నివారణపై అవగాహన కల్పిస్తూ వ్యాక్సిన్ కార్యక్రమం చేపట్టారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సూచనలతో జిల్లా ఉన్నత వైద్యుల ఆదేశాల మేరకు ఈ వ్యాక్సినేషన్ కార్యక్రమం చేపట్టామని ఏఎన్ఎంలు తెలిపారు. 60 ఏళ్ల పైబడిన ప్రతి ఒక్కరూ ఈ వ్యాక్సినేషన్ తప్పనిసరిగా చేయించుకోవాలని, ఈ వ్యాక్సినేషన్ వల్ల ఎటువంటి హాని ఉండదని, 2025 నాటికి టీబీ అంతమే లక్ష్యంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పనిచేస్తున్నాయని గుర్తు చేశారు. ఆర్టీసీ డిపోలో డిఎం కోటేశ్వరరావుతో సహా మరికొంతమంది ఆర్టీసీ డ్రైవర్లకు, కండక్టర్లకు, ప్రయాణికులకు వ్యాక్సినేషన్ చేసినట్లు వెల్లడించారు.
మేము యూపీహెచ్సి ఎన్ఎస్పి కాలనీ నుంచి వచ్చాము. ఇది బీసీజీ వ్యాక్సినేషన్ ప్రోగ్రామ్ అండి. ఇది 60 సంవత్సరాలు పైబడిన అందరికీ ఈ వ్యాక్సిన్ చేయించుకోవాలి. మేము ఇవాళ ఇక్కడ డిఎం గారి సహకారంతో ఇక్కడ స్టాఫ్కి, డ్రైవర్స్కి వ్యాక్సినేషన్ చేయడానికి వచ్చాము. వాళ్ళు మాకు చాలా సహకరించారు. ఇలాగే పబ్లిక్ కూడా మాకు సహకరించి ఈ వ్యాక్సిన్ చేయించుకోండి. ఈ వ్యాక్సిన్ చేయించుకోవడం వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. వాటి వల్ల టీబీ రాకుండా మీకు 90% ప్రొటెక్షన్ కోసమే మీ వ్యాక్సిన్ వేస్తున్నాము. వేయించుకుంటే చాలా మంచిదండి. 60 సంవత్సరాలు పైబడిన వాళ్ళందరూ చేయించుకోవాలి. 18 సంవత్సరాలు పైబడిన అందరూ, స్మోక్ చేసే వాళ్ళు అందరూ చేయించుకోవాలండి. మీ ఇంట్లో ఎవరైనా టీబీ పేషెంట్లు ఉండి మందులు వాడుతున్న వాళ్ళు ఆ ఇంట్లో వాళ్ళందరూ వ్యాక్సినేషన్ చేయించుకోవాలి కంపల్సరీగా. ఈ వ్యాక్సిన్ ఏంటంటే సైడ్ ఎఫెక్ట్స్ మెయిన్ జ్వరం అంటూ ఏది రాదు, సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఏమీ ఉండవు. మీ మంచి కోసమే ఈ వ్యాక్సిన్ చేస్తున్నాము కాబట్టి పబ్లిక్ కూడా కొంచెం అవగాహన ఉంచుకొని, దృష్టిలో ఉంచుకొని చేయించుకుంటారని అనుకుంటున్నాను.
2025 నాటికి టీబీ రహిత దేశంగా మన రాష్ట్రాన్ని రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తున్నారండి. దయించి మీ అందరూ మాకు సహకారాన్ని అందించి ఈ వ్యాక్సినేషన్ ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్ చేస్తారని కోరుకుంటున్నాను. ఈ వ్యాక్సినేషన్ ప్రతి సచివాలయంలో జరుగుతుందండి. ప్రతి సోమవారము, ప్రతి గురువారము అందుబాటులో ఉంటుంది. మీ మీ సచివాలయాల్లో హెల్త్ సెక్రటరీలు మీకు అందుబాటులో ఉంటారు. ఈ వ్యాక్సినేషన్ ఉదయం 8 గంటల నుంచి ఈవినింగ్ 4 గంటల వరకు జరుగుతుంది. అందువల్ల ఈ వ్యాక్సినేషన్ ప్రోగ్రామ్ని అందరూ వినియోగించుకుంటారని ఆశిస్తున్నాము.
సిటీ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి సిటీ న్యూస్ లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.